హలో అండి, welcome to my channel. ఇవాళ ఒక ట్రెడిషనల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే బీరకాయ పెసరపప్పు. ఈ కర్రీని మా అత్తయ్య చాలా టేస్టీగా చేస్తుంది. దానికోసం ముందుగా పెసరపప్పుని వేయించుకొని నానబెట్టుకోవాలి. అలానే బీరకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని, ఒక 2 టమాటాలని, పచ్చిమిర్చి ఒక 5ని కట్ చేసి పెట్టుకోవాలి. అట్లానే ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా తీసుకోవాలి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో నూనెని హీట్ చేసుకొని ఇక్కడ నేను ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వాలి, అంటే గోల్డెన్ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత పచ్చిమిర్చిని అలానే ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపెట్టుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. అట్లనే దీనిలోకి కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే నెక్స్ట్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయ పెసరపప్పు అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. బీరకాయలో ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది. అలానే పెసరపప్పు మన వంటికి చాలా చలువండి. అందుకోసం ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వేసుకున్నవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని, బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ వీటిని మగ్గనివ్వాలి. మాడిపోకుండా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఈ కర్రీని మా అత్తయ్య చాలా టేస్టీగా చేస్తుందండి. ఎలా చేసినా కూడా పెద్దవాళ్ళు అన్నీ కరెక్ట్గా సరిపోయేలా వేస్తారు కదా. ఇప్పటి రోజుల్లో మనమేమో అన్నీ హడావిడిగా వేస్తూ టేస్ట్ అనేది బాగా రాదు. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెసరపప్పుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకే ఒక స్పూన్ కారం, అలానే ఒక స్పూను ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో అడుగు పట్టకుండా చూసుకోవాలి, లేదంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు ఫైనల్గా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు ఉడకనిస్తే ఇప్పుడు చూపించిన విధంగా దగ్గరకు వస్తుందండి. ఇలా వస్తే సరిపోతుంది. దీన్ని మీరు ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, బీరకాయ పప్పు చేయడం చాలా అంటే చాలా ఈజీ. మార్నింగ్ టైంలో మీకు టైం లేనప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. పెసరపప్పు అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. బీరకాయ కూడా మన డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది. కాబట్టి మీరు కూడా అప్పుడప్పుడు ఈ బీరకాయ పప్పుని తింటూ ఉండండి. Thank you.